బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్ కెప్టెన్ అవ్వడం కోసం ఎంతలా తాపత్రయపడ్డాడో మనకి తెలిసిందే. అయితే నాగార్జున చేతుల మీదుగా తనకి కెప్టెన్సీ బ్యాండ్ని అందించినప్పటికీ ఆ కెప్టెన్సీ వల్ల ఏమాత్రం తృప్తి పొందలేకపోతున్నాడు అమర్దీప్. అందరూ సముద్రంలో ఈత కొడితే నువ్వు మాత్రం పడవ మీద వెళ్ళి నీ కెప్టెన్సీని తెచ్చేసుకున్నావురా అంటూ ఇండైరెక్ట్ కౌంటర్స్తో అయితే ఇప్పుడు కూడా అమర్ని కాస్త చులకవ చేస్తూ వచ్చేశాడు శివాజీ. ఇక ఈ మాటలన్నిటిపై అమర్ అయితే విపరీతంగా కుమిలిపోతూ ఉండడంతో బిగ్ బాస్ అయితే కన్ఫెషన్ రూమ్లోకి పిలిచేశారు. ఇక హౌస్ లోపల నుండి కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళగానే అమర్ అయితే చాలా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. అమర్కి క్యాప్టెన్సీ అంటే ఎంత సెంటిమెంట్ అందరికీ తెలిసిందే. ఆ క్యాప్టెన్సీ కోసం 2-3 సార్లు ఎంతో బతిమలాడుకున్నారు. ఆఖరికి కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధమైపోయారు. స్నేహం అనుకున్న వారు స్నేహితులు కాదు, వెన్నుపోట పొడిచే శత్రువులు అంటూ బాధపడుతూ వచ్చేశాడు. అటువంటి అమర్ అయితే బిగ్ బాస్ ముందు తన బాధని వ్యక్తపరచుకుంటా ఉండలేకపోయాడు. అలా క్యాప్టెన్సీ వచ్చినా ఆనందం లేకుండా పోతుంది, ఓసీగా వచ్చి హాయిగా ఉంటున్నావు అంటూ ఆడే మాటల్ని వినలేకపోతున్నా అంటూ అమర్ బాధపడడంతో అమర్ ఫ్యాన్స్ అయితే విపరీతంగా విరుచుకుపడుతూ ఉన్నారు శివాజీ వేస్తున్న మాటలపై. ఇది కొత్త ఏమి కాదు, ఆల్రెడీ ఎన్నో మాటలు అంటున్నాడు అంటూ.